Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముప్పై ఏళ్లలో నాలుగు సార్లు సీఎంగా ప్రజలకు అపూర్వ సేవలు అందించిన నాయకుడు నారా చంద్రబాబు అని, మహిళా సాధికారతకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన విజనరీ సీఎం అని అన్నారు. హైటెక్ సిటీతో ఐటీకి విప్లవానికి బాటలు వేసింది చంద్రబాబే అని, విజన్ ట్వంటీ ట్వంటీతో ఆంధ్రప్రదేశ్కు కొత్త రూపు ఇచ్చిన ఘనత చంద్రబాబుదే అన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చేసుకున్న అదృష్టం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగు పర్యాయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనలేని సేవలు అందిస్తూ ప్రజారంజకమైనటువంటి పాలన పాలనని అందిస్తున్నారు. సెప్టెంబర్ ఒకటవ తారీఖున సరిగ్గా ఇదే రోజు ఆయన ముప్పై ఏళ్ల క్రితం తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, విభజన తరువాత నవ్యాంధ్రప్రదేశ్కి కానీ ఆయన చేసిన సేవలు మునుపెన్నడూ భవిష్యత్తులో మరెప్పుడైనా చూస్తామా అన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఈ ముప్పై ఏళ్లలో చెప్పుకోదగ్గ స్థాయిలో మైల్ స్టోన్స్గా నిలిచినటువంటి కార్యక్రమాల్ని కొన్ని నేను ఉదాహరించదలుచుకున్నా. అసలు ప్రభుత్వం అంటే ప్రజలకు తెలియజెప్పడం కోసం దేశంలోనే తొలిసారిగా ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రభుత్వ పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పాలసీ పేరు ప్రజల వద్దకు పాలన. అంటే ప్రభుత్వం కోసం, ప్రభుత్వం చేసే సాయం కోసం, ప్రభుత్వం చేసే అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ప్రజలు ఎదురు చూడడం కాదు, ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల వద్ద మనం పనులు చేయాలన్నటువంటి సంకల్పాన్ని తీసుకోవడం అనేది చరిత్రలో మరపురాని ఘట్టం. ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంతకాలం ఈ తొలి అడుగు అనేక రకమైనటువంటి మలుపులకి నాందిగా మారింది. అదొకటే కాదు, జన్మభూమి జన్మభూమి కార్యక్రమం మీరందరూ ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా పే బ్యాక్ అన్నటువంటి నినాదం వస్తుంది. కానీ ముప్పై ఏళ్ల క్రితమే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జన్మభూమి పేరుతో పిలుపునిస్తే దేశ విదేశాల నుంచి ఎందరో స్వగ్రామాలకు వచ్చి సేవలు అందించినటువంటి గొప్ప దార్శనికతని మనం ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడా చూసి ఉండం.
ఆ రోజుల్లో బాలికా విద్య, అదే సమయంలో క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రతకి అధిక ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హైజిన్లో గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేయడంలో గ్రీన్ రెవల్యూషన్ లాగా ఆయన తీసుకొచ్చినటువంటి మార్కు ఆషామాషి కాదు. ప్రజలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే అది పరిశుభ్రతతోనే సాధ్యమని చేసి చాటి చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే సమయంలో ఎస్సీల కోసం పున్నయ్య కమిషన్, ఎస్సీల సంక్షేమం కోసం పున్నయ్య కమిషన్ వేసి ఎస్సీలకు సంబంధించి, వారి బాగోగులకు సంబంధించి, వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి చరిత్ర కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. అంతెందుకు, ఈరోజు ఎటు చూసినా మహిళా ప్రభంజనం కనిపిస్తుంది, అనేక చోట్ల సాధికారత కనిపిస్తుంది. దానికి కారణం ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు కదా. డ్వాక్రా సంఘాలను పెట్టి ఈ దేశం మొత్తం కూడా మహిళా చైతన్యం ఎక్కడుందని వెతికితే కనిపించినటువంటి ఒకే ఒక ప్రాంతం ఆంధ్రప్రదేశ్. మహిళా సంఘాలు పెట్టి, డ్వాక్రా సంఘాలు పెట్టి వారిలో తీసుకొచ్చినటువంటి చైతన్యం కానీ, వారి ద్వారా ఆర్థిక వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ మనం మునుపెన్నడూ కూడా ఏ రాష్ట్రంలో కూడా చూసి ఉండరు. దేశ విదేశాల నుంచి ఎందరో ఈ మహిళా సంఘాల నిర్వహణకు సంబంధించినటువంటి అనేక విషయాలను పరిశీలించడం కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి విధానం మీరు అందరూ చూశారు. ప్రైవేట్ రంగంలో, అదేవిధంగా టెలికాం రంగంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. పీపీపీ విధానంలో నేషనల్ హైవేస్ తీసుకొచ్చిన కారణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ దేశ విదేశాల్లో ఎన్నో వర్తక, వ్యాపార, వాణిజ్య కార్యకలాపాలు సునాయాసంగా చేసుకుంటూ ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలు ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా ఒక తెలుగువాడు కనిపిస్తున్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాళ్లలో ఇంజనీరింగ్ కాలేజీలను విరివిగా స్థాపించి ఆధునికమైనటువంటి సాంకేతిక విద్యని వారికి అందుబాటులోకి తెచ్చిన కారణంగా అప్పుడప్పుడే ప్రపంచం ఆధునికత వైపు అడుగులు వేస్తున్నటువంటి సమయంలో అప్పటికే ఇంజనీర్లు అయినటువంటి ఆంధ్రప్రదేశ్ యువకులు ప్రపంచంలో ఉన్నటువంటి అవకాశాలను కూడా అన్నింటినీ అందిపుచ్చుకోవడంతో ప్రతి దేశంలోనూ ఈరోజు ఒక తెలుగువాడు, ఒక టెక్నికల్ పర్సన్ ఉంటున్నాడు. అది నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనే. పేదరిక నిర్మూలన కోసం అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు, అన్నదాతకు అండగా ఉండడం కోసం సబ్సిడీ రుణాలు, సబ్సిడీ యంత్రాలు, బీసీలకి మద్దతునివ్వడం కోసం వారందరికీ కూడా రుణాలు ఇవ్వడం. తాజాగా పీ ఫోర్ సమాజంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ప్రభుత్వాలు ఇచ్చే పథకాలతో కాదు, ప్రజల భాగస్వామ్యంతో జరగాలన్నటువంటి కృత నిశ్చయంతో పనిచేస్తున్నటువంటి ఒక దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఫర్ ఎవర్ ఆయన బ్రతుకున్నంత కాలం ముఖ్యమంత్రిగానే ఉండాలని నాలాంటి ఎందరో కోరుకుంటున్నారు. నేను ఒక ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మాత్రమే కాదు, ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఆయన చేసినటువంటి సేవలు చూసినా, ఆయన దార్శనికత చూసినా, ఆయన దూరదృష్టి చూసినా ఆయన సేవలు అజరామరమని కొనియాడక తప్పదు. అందుకే ఫర్ ఎవర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి పౌరుడు కోరుకుంటాడు. నేను కోరుకుంటున్నాను. నమస్కారం.